విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఏ ఏ సంస్థలకి భూ కేటాయింపులు జరిగాయి, గతంలో ఇచ్చినటువంటి సంస్థలకి కేటాయింపుల రద్దు కూడా జరిగాయి. వీటన్నిటిపైన ఒక స్పష్టత ఇచ్చేటువంటి జీవోని ఏపీ సర్కార్ రిలీజ్ చేసింది. అందులో వేటికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి. అలానే ల్యాండ్ ఎన్హాన్స్మెంట్ అంటే ఉన్న ల్యాండ్ని మరింత పెంచి కొన్ని సంస్థలకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి సంస్థలు ఏవి ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఏపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో. ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సిఆర్డిఏ పరిధిలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మంత్రివర్గ ఉపసంఘం ఉంది. దీనికి సంబంధించి సిఆర్డిఏ పరిధిలో ఎక్కడ ఎవరికి ఏ భూములు కేటాయించాలి, దాన్ని రేషనలైజ్ చేసేటువంటి బాధ్యత ఈ మంత్రివర్గ ఉపసంఘానికి ఇచ్చారు. సో ఈ జీవోలో ఫస్ట్ పార్ట్ మనం చూద్దాం. Revising the location of previous allotment అనేది ఫస్ట్ పాయింట్. అందులో రెండు సంస్థలకి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది ఈ జీవోలో రాష్ట్ర ప్రభుత్వం. దీని ప్రకారం చూస్తే 5 ఎకరాల ల్యాండ్ సిఐటిడి అంటే Central Institute of Tool Design ఈ సంస్థకి ఒక 5 ఎకరాల ల్యాండ్ని కేటాయిస్తూ ఈ జీవోలో క్లారిటీ ఇచ్చారు. అలానే సర్వే నంబర్స్తో సహా, అంటే నిడమర్రు ప్రాంతంలో సర్వే నంబర్స్తో సహా దీన్ని నిడమర్రు విలేజ్లో సర్వే నంబర్ 345 నుంచి 347 వరకు ఉన్న ప్రాంతంలో 5 ఎకరాల భూమిని సిఐటిడికి కేటాయించింది సిఆర్డిఏ. అలానే దానికి సంబంధించి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యాక్సెప్ట్ చేశారు. దానిపైన ఈ జీవో రిలీజ్ చేసింది. ఇక రెండో సంస్థకు సంబంధించి previous allotment of 0.5 acres అంటే 50 సెంట్ల భూమి హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్కి సంబంధించింది. అది యాజ్ it ఈజ్గా కంటిన్యూ చేయడం, లొకేషన్ చేంజ్ అయింది. అంటే ఎంత సైజు, గతంలో 5 ఎకరాలు ఇచ్చారు అదే సైజు, 50 సెంట్లు ఇచ్చారు అదే సైజు, కానీ లొకేషన్ చేంజ్ అయింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి అలాట్మెంట్స్ అన్నీ కూడా నవనగరాలను దృష్టిలో పెట్టుకొని ఇచ్చింది. కానీ ప్రస్తుతం అనేక సంస్థల నుంచి వస్తున్నటువంటి అభ్యర్థన ఏంటంటే వాళ్ళ యాక్సెసిబిలిటీని దృష్టిలో పెట్టుకొని రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ ఎక్కడ ఉన్నాయో చూసి ఆ దరిదాపుల్లో భూ కేటాయింపులు జరగాలనేటువంటి విజ్ఞప్తులు వస్తున్నాయి. కాబట్టి అందులో భాగంగా ఈ మార్పులు జరిగినాయి. ఇక దీన్ని కూడా నిడమర్రు విలేజ్లో సర్వే నంబర్ 410 నుంచి 411 వరకు కేటాయిస్తున్నట్టుగా ప్రకటించింది. ఇది ఈ జీవోలో ఒక ఫస్ట్ పార్ట్గా చూస్తే కనుక రెండు సంస్థలకు సంబంధించి యాజ్ it ఈజ్గా గతంలో ఎంత భూమి అయితే కేటాయించారో అంతే భూమిని కొనసాగిస్తూ ల్యాండ్ లొకేషన్ మాత్రం ప్రభుత్వం మారుస్తూ నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఈ జీవోలో ఇచ్చారు. నిడమర్రు గ్రామంలో ఈ రెండు సంస్థలు కూడా తమ వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సినటువంటి క్లియరెన్స్ వచ్చినట్టుగా భావించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.